అంత సులభంగా అతనే అప్రూవర్గా మారలేదు. మరి అతనుతో ఎలా డీల్ చేశారో ఏమిటో కానీ మొత్తం మీద అప్రూవర్గా మారాడు. ఎందుకు మారాడు? ఈ అక్కడే రాజకీయ కోణం. కోర్టుకు కొన్ని సమాచారాలు ఇచ్చిన మేరకు సిబిఐ ఎవరైతే చంపినారో ఈ వ్యక్తులందరూ కూడా భాస్కర్ రెడ్డి ఇంటి నుంచి వెళ్ళారు, తిరిగి మళ్ళీ చంపిన తర్వాత కూడా భాస్కర్ రెడ్డి ఇంటికి పోయారు. అంటే కుట్ర వాళ్ళ ఇంట్లో నుంచే జరిగింది. అంటే భాస్కర్ రెడ్డి అంటే అవినాష్ రెడ్డి తండ్రి. సో వాళ్ళ ఇంట్లోనే కుట్ర జరిగింది అనేటువంటిది ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేసింది సిబిఐ. అలాంటి పరిస్థితుల్లో ఇంకా నీకు అక్కడ సాక్షులు ఎవరు లేరు. ఇప్పుడు చంపిన వాళ్ళు కాకుండా అక్కడ లోపల ఎవరైతే వాచ్మన్ ఒక ఆయన ముసలాయన ఉన్నాడో ఆయన పూర్తిగా బయట పడుకొని అరుగు మీద ఉండిపోయాడు. ఇంకా లోపల ఎవరు లేరు. లేనప్పుడు ఫలానోళ్ళే చంపారు అని చెప్పడానికి, అంటే ఒక సాక్షికి అక్కడ కావ ప్రత్యక్షం కావడానికి అవకాశమే లేకుండా పోయింది. దానివలన ఉన్న వాళ్ళల్లోనే, అంటే చంపిన వాళ్ళల్లోనే అప్రూవర్గా మారి సాక్షిగా మారితే కేసు బలపడుతుంది అన్నది ఇన్వెస్టిగేషన్లో సిబిఐ తేల్చింది. మరి ఎవరు మారుతారు అని చూశారు. ఇతను మారడానికి ఒప్పుకున్నాడు. సరే, ఎందుకు కారణాలు ఏమన్నా ఉండని ఒప్పుకున్న తర్వాత ఇంకా వీళ్ళు ఖచ్చితంగా అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఆ ఎపిసోడ్ మొత్తంలో దస్తగిరి మీద ప్రెజర్ పెడతారు, ఖచ్చితంగా న్యాచురల్గా పెడతారు. నువ్వు అప్రూవర్గా ఎందుకు మారుతావు అని చెప్పి ముందు మంచిగా చెప్పడము, తర్వాత కావాలంటే డబ్బులు ఇస్తామనటము, లేకుంటే బెదిరించటము, నిన్ను నీ కుటుంబం లేపేస్తామని, ఇవన్నీ కూడా జరిగాయని దస్తగిరి చెప్తున్నాడు. మనం చెప్పడం కాదు, న్యాచురల్గా అవి జరుగుతాయి.
అవును
అట్లా ఆ ఆ కడప జిల్లాలో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ముందు మంచిగా చెప్తారు, డబ్బులు ఇస్తా ఉంటారు, తర్వాత బెదిరిస్తారు, చంపుతామని కూడా అంటారు, చంపుతారు కూడా ఒక్కోసారి ఆ అవకాశం దొరికితే చంపు చంపుతారు. అలాంటి పరిస్థితుల్లో అతను గట్టిగా నిలబడి కోర్టు వరకు వెళ్ళిన తర్వాత కోర్టులో సిబిఐ అప్రూవర్గా మారుతాడు. కోర్టు మొదట పర్మిషన్ ఇవ్వలేదు. తర్వాత ఆర్గ్యుమెంట్స్ అన్ని జరిగిన తర్వాత సాక్ష్యం లేకుండా మర్డర్ కేసులో జడ్జిమెంట్ ఎలా ఇవ్వగలుగుతారు? అక్కడ సమస్య వస్తుంది.
అవును
సమస్య వచ్చినప్పుడు ఎవరో ఒకరు సాక్షి కావాలా, ఒకరో ఇద్దరు ముగ్గురు. ఈ యొక్క ముసలాయన ఎంతవరకు చెప్పగలుగుతున్నాడు? వెనకల డోరు తెరిచి ఉంది, నేను ఇక్కడ బయట పడుకొని ఉన్నాను, వెనకల ఆ డోరు ఎవరో ఓపెన్ చేసి ఉన్నారు, అందులోంచి పోయారు అన్నది తేల్చారు.
వాచ్మెన్ రంగయ్య.
అంటే అప్పుడు ఆయనకి ఆయన దగ్గరికి వచ్చిన వాళ్ళు, వివేకానంద రెడ్డికి వచ్చిన వాళ్ళలో వీళ్ళే, ఈ నలుగురు ఐదుగురు తప్పగా వేరే వాళ్ళు ఎవరు రాలేదు. కాబట్టి సాక్ష్యము వీళ్ళ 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 వీళ్ళలో నుంచి ఎవరో ఒకరు తయారు కావాలి. సో ఇప్పుడు ఇతను దస్తగిరి తయారయ్యాడు, తను చెప్తున్నాడు. ఇక్కడ ఇప్పుడు రేపొద్దని కోర్టులో విచారణ, ట్రయల్ అంటారు, ట్రయల్ జరిగితే మరి కోర్టు విశ్వాసంలోకి ఎలా తీసుకుంటుందో ఇతని సాక్ష్యము చూడాల్సిన అవసరం ఉంది. ఇతను ఇప్పుడు మేము చంపాము, కారణాలు ఏమిటి అంటే అక్కడ చంపడానికి కారణాలు కావాలి మళ్ళీ విచారణలో.
ఓకే. అవును. అవును.
డబ్బు కోసం చంపారా, రాజకీయ కోణంలో చంపారు, ఈ రెండే కదా అంశాలు.
అవును.
మాకైతే డబ్బులు ఇచ్చారు, డబ్బు కోసం చంపారు అన్నారు అనుకోండి, ఇంకా రాజకీయమే లేదు దాంట్లో.
అవును.
ఎవరిచ్చారు డబ్బు, ఎందుకు ఇచ్చారు అనేది వస్తుంది. అప్పుడు వచ్చినప్పుడు ఆయన చంపాల్సిన అవసరం ఏంటి? రాజకీయ రాజకీయ కారణాలు. రాజకీయ కారణాలు అనేటివి వచ్చినప్పుడు ఏమైపోతుంది? ఎన్నికల సమయం అది. ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ కడప పార్లమెంటు సీటు వివేకానంద రెడ్డి గారికి ఇస్తారేమో.
అవును.
ఎందుకు అంటే వివేకానంద రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి ఎన్నికల ముందు ఏదో నేను చివరిగా అడుగుతున్నాను, నాకు పార్లమెంట్ సీటు ఇవ్వండి ఈసారి, ఇదే లాస్ట్ అనుకుంటాను అని చెప్పి అడిగారు అనేటువంటిది వాళ్ళ బంధువులే చెప్తున్నారు. అట్లా అడిగాడు సీటు ఇమ్మని మాత్రము అని అడిగాడు. ఒరే ఆయనకు సీటు ఇస్తే మన పరిస్థితి ఏమిటి అని చెప్పి భాస్కర్ రెడ్డి కుటుంబ సభ్యులు ఆలోచిస్తారు న్యాచురల్ గా. ఎందుకంటే అప్పటికే ఆయన అవినాష్ రెడ్డి పార్లమెంట్ మెంబరు, ఇప్పుడు రెండోసారి గెలిచాడు. సో ఆయన మరి ఆ అవకాశాన్ని ఎట్లా పోగొట్టుకుంటాడు?
అవును.
ఆల్రెడీ పార్లమెంటు సభ్యుడిగా ఉన్నాడు ఆయన. అందువల్ల కుటుంబంలో అది చర్చకు దారి తీసింది. దాని పరిణామాలు ఇవి అన్నది ఎస్టాబ్లిష్ ఏమైనా అవుతున్నాయో తెలీదు మనకు, ఎందుకంటే పూర్తి ఛార్జ్ షీట్లలో ఏమున్నాయో అంశాలు ఇంకా బయటికి రాలేదు.